నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూడబోయే ల్యాండ్ వచ్చేసి ఫ్యూచర్లో కమర్షియల్ ల్యాండ్గా ఉపయోగపడుతుంది. ఈ ల్యాండ్ టౌన్కి అవుట్స్కట్స్లో ఈ ల్యాండ్ ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి ఒంగోలు పొదిలి హైవే అండి. ఇది ఇది కొత్తగా ఫోర్ లైన్ కూడా శాంక్షన్ అయింది. ఈ ల్యాండ్ అయితే ఇదేనండి, పొగాకు వేస్తున్నారు ప్రజెంటు. ఇది మొత్తం విస్తీర్ణం వచ్చేసరికి అరవై సెంట్ల వ్యవసాయ భూమి. ప్రజెంట్ అగ్రికల్చర్గానే ఈ ల్యాండ్ ఉంది. ఇది పొదిలి అవుట్స్కట్స్కి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ పక్కనే పవర్ ఆఫీసు, అలాగే పాల కేంద్రము, బీడీ కాలేజీలు, అలాగే పెట్రోల్ పంపులు అలాంటివి ఉన్నాయండి. ఇక ఈ పొలం సైజ్ వచ్చేసరికి ఎనభై వచ్చేసి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. మూడు వందల పది అడుగులు లోతు ఉంటుంది. ఎనభై ఇంటూ మూడు వందల పది కొలతలుగా ఈ ల్యాండ్ ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక సెంటు ధర ఒక లక్ష డెబ్బై వేలు చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ ల్యాండు రోడ్డుకి ఉత్తరం వైపు ఉంటుందండి, అంటే సౌత్ ఫేసింగు ఈ ల్యాండ్కి ఉంటుంది. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.